నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కేంద్రంలో మంగళవారం వైకాపా మండల అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు శంకరయ్య గౌడ్, సీనియర్ నాయకులు మాజీ A P dairy chairman Chillakuru Sudheer Reddy మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించి నూతన సంస్కరణలు చేపట్టి సంక్షేమ పథకాలు అమలు చేసిన మహోన్నత వ్యక్తిగా కొనియాడారు. ఆయన అమలు చేసిన వన్ not eight ఇతర ఆరోగ్య పథకాలు, రైతు సంక్షేమ పథకాలు ప్రజాదరణ పొందాయన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కోవేరపాలెం మాజీ సర్పంచ్ తలమంచి సురేంద్రబాబు, మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్, జడ్పీటీసీ శేషమ్మ, టంగుటూరు పద్మనాభరెడ్డి, దువ్వూరు గంగాధర్ రెడ్డి, చిల్లకూరు ప్రవీణ్ రెడ్డి, ఓడా కిషోర్, ప్రకాష్ రెడ్డి, తూపిలి ఉదయ్ కుమార్ రెడ్డి, మన్యం చిరంజీవి గౌడ్, తిరువల్లూరు ఈశ్వరయ్య, మహిళా నేత ఎంబేటి సంధ్యారాణి, వైఎస్ఆర్సీపీ నేతలు, స్థానిక కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా తోటపల్లి గూడూరు మండల హెడ్ క్వార్టర్లో రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలేసి అనంతరం వారికి నివాళులు అర్పించుకొని వారి గురించి స్మరించుకుంటూ రెండు రాష్ట్రాలు కలుసున్న రోజున డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రోజున ఈ రాష్ట్రం ప్రశాంతమైన వాతావరణంలో పేదలకు అనేక పథకాలు తీసుకొచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. ఆ రోజు పేదలకి గుండెకి సంబంధించి ఏ జబ్బు వచ్చినా కూడా చనిపోయే పరిస్థితి. ఆయన ముఖ్యమంత్రి అయిన అనంతరం వన్ not eight అని సేవలు ప్రారంభించి, ఆరోగ్యశ్రీ అని సేవలు ప్రారంభించి, పేదవారికి గుండె ఆపరేషన్ చేయించి ప్రతి ఒక్కరు కూడా హెల్త్ పరంగా చని పేదవాడు ఎవరు కూడా చనిపోకూడదు అన్న ఒక మంచి నిర్ణయం తీసుకుని పేదలకి సహాయం చేసినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. అదేవిధంగా జలయజ్ఞం, ఫీజు రీయింబర్స్మెంట్ అనేక రకాలు పేదలకు ఉపయోగపడేట్టు చేసినటువంటి మహానేత. ఆయన చనిపోయిన తర్వాత ఆయన బిడ్డ జగనన్న ముఖ్యమంత్రి కావడం, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కూడాను పేదలకి బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకి అనేక పథకాలు ప్రవేశపెట్టి ఈ రాష్ట్రం ఎంతో సస్యశ్యామలంగా ఉన్నటువంటి తరుణంలో తర్వాత వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఏ పథకం కూడాను అమలు చేయకపోగా ఎక్కడ ఏ కేసులు ఉన్నాయి, ఎవరి మీద ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే గట్టిగా మాట్లాడుతున్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టడం, వాళ్ళకి జైలు పంపించడం అనే ఒక నినాదంతో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. రాబోయే రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు వస్తాయని చెప్పేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు నిరంతరం కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది.
ఆయన ముఖ్యమంత్రి కాగానే తను చెప్పిన మాట ప్రకారం మొట్టమొదటి సంతకం ఉచిత విద్యుత్ మీద ఫైల్ మీద సంతకం పెట్టారు. అంతేకాకుండా అంతకుముందు పన్నెండు వందల కోట్ల విద్యుత్ బకాయిలను కూడా రద్దు చేశారు. ఉచిత విద్యుత్ అనేది ప్రతి రైతుకి ఎంతో ఉపయోగకరం. ఎవరెవరి స్థాయిని బట్టి ఒక్క మోటార్ నుంచి పది మోటార్ల దాకా రైతులందరికీ ఉన్నాయి. ఆ ఎంత మేలు జరిగిందంటే అది చెప్పలేనంత మేలు జరిగింది. అది ఏ రోజు ఎవరు కూడా దాని గురించి ప్రస్తావన చేయడం లేదు. అలాగే పేదలకి ఆరోగ్యం బాగాలేకపోతే వారు ఆరోగ్యాన్ని సరిచేయించుకునే దానికి డబ్బులు లేక మరణించాల్సిన పరిస్థితుల్లో ఆయన ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చి పేదలకి ఎటువంటి జబ్బులున్నా కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందేటట్టు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టారు. అలాగే వన్ నాట్ ఎయిట్, అలాగే సమగ్ర జల అభివృద్ధి కోసం సాగునీటిని ఒక కోటి ఎకరాలకి పారించాలనే ఉద్దేశంతో జలయజ్ఞం తలపెట్టారు. అది ఇంచుమించుగా బ్రహ్మాండంగా జరిగింది. అలాగే వారు బీద ప్రజలు, బీద బిడ్డలు చదువుకోవాలంటే ఫీజులు కట్టుకోలేక చదువు చాలించుకున్న పరిస్థితుల్లో ఆయన ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొచ్చి ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు ఇలా పై చదువులు చదువుకునేదానికి బీద వాళ్ళ బిడ్డలకందరికి కూడా అవకాశం కల్పించాడు. అట్లాగే ఆయన జలయజ్ఞం పేరుతో కోట్లాది ఎకరాలకి నీళ్లు అందించాలని సంకల్పించి ఎన్నో ప్రాజెక్టులు మొదలుపెట్టడం జరిగింది. వారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి ఆయన్ని మించి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ బ్రహ్మాండంగా ఐదు సంవత్సరాలు పరిపాలన జరిగింది. పేద ప్రజలందరూ సుఖ సంతోషాలతో బాగా మంచి జీవితం గడిపారు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉట్టి కళ్ళబుల్లి మాటలు తప్పితే ఏ ఒక్కటి కూడా జరగడం లేదు. ఉచిత ఇసుక అన్నారు. ఆ రోజు ఇసుక పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయలకి దొరికేది. ఈ వచ్చిన తర్వాత ఒక ఆరు ఏడు నెలలు తక్కువ ధరకు దొరికింది. కానీ ఈవేళ ఇసుక కావాలంటే మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేల రూపాయలు ఒక ట్రాక్టర్ అవుతా ఉంది. ఇది మీరు అందరు కూడా మీకు అందరికి కూడా తెలిసే ఉంటుంది. ఈ రోజు ఇసుక ట్రాక్టర్ కావాలంటే ఇప్పుడు మూడు వేల ఐదు వందల నుంచి దగ్గర దూరాన్ని బట్టి నాలుగు వేల ఐదు వందల దాకా కూడా ఉచిత ఉచిత ఇసుక అనేది పోయింది. ఉట్టి మాటలు తప్పితే ఇంకేం లేదు. ప్రజలందరికీ ఏదన్నా పథకం గురించి అడిగితే ఆయన యోగాంధ్ర, యోగాంధ్రలో నేను పాల్గొన్నా అని చెప్పి నాకు సర్టిఫికేట్ వచ్చింది. ఇట్లాంటి యోగాంధ్రలు నడిపించడం ఇదే పని.
ఒక్క పథకం కూడా సక్రమంగా చేయకుండా విద్యుత్తు తను చెప్పిన మాటలేంది, విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తానని చెప్పి ఈరోజు రాగానే ఏదో ట్రూ అప్ ఛార్జీలని అయ్యని అని విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. మళ్ళీ ఇవాళ పేపర్లో చూస్తే మరలా ఇంకొక విడత మూడు వేల ఆరు వందల చిల్లర కోట్లు మళ్ళీ ఇంకోసారి ఇప్పుడు మళ్ళీ వసూలుకి మొదలవుతుంది. ఈ రకంగా చెప్పిన మాటకు వ్యతిరేకంగా తగ్గిస్తానని చెప్పి పెంచడం అనేది ఎంతవరకు సబబు? ఈ ట్రూ అప్ ఛార్జీలు పాతయి అని చెప్తున్నారు, నిజమే పాతయి, కానీ జగన్మోహన్ రెడ్డి అవి పంచకుండా ఆయన సర్దుబాటు చేసుకుంటూ వచ్చాడు, ప్రజల మీద భారం పడకుండా. ఈరోజు వీళ్ళు వచ్చి ఆ భారం అంతా ప్రజల మీద వేస్తున్నారు. ప్రతి ఒక్కటి అలాగే జరుగుతుంది. అమ్మ ఒడి తీసేసి తల్లికి వందనం పెట్టి అది కూడా అరకొరగా ఇస్తున్నారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళ కల్లా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటికి సంవత్సరం గడిచిపోయినా ఒక్కరికి ఒక్క రూపాయి పడలేదు. ఉచిత బస్సు లేదు, ఉచిత గ్యాస్ సిలిండర్ లేదు. ఈ రకంగా చెప్పింది ఒక్కటి కూడా చేయకుండా ప్రజల్ని వంచన చేసిన ఈ ప్రభుత్వం ఎన్నో రోజులు ఉండదు. మళ్ళా ప్రజలకి మంచి రోజులు రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయితే మళ్ళా ప్రజలకి రాజశేఖర రెడ్డి గారి టైంలో వచ్చిన మంచి రోజులు మళ్ళా వస్తాయని ఆ రోజులు రావాలని కోరుకుంటున్నాను.